93 అండి.
93 sir, 93.
93 అండి మొత్తం.
రామ్మా రండి, వచ్చేయండి.
నాకు మా పాప వచ్చిందండి.
మీరు మొత్తం ఎంతమంది? ఇప్పుడు గతంలోని ASW madam గారు చెకింగ్కి వచ్చారు కదా, వచ్చినప్పుడు భోజనం బాగా పెడుతున్నారని అడిగారా? గుడ్లు బాగా పెడుతున్నారని అడిగారా? మరి ఆ రోజు ఈ కరెంట్ సమస్య ఉందని మేడం గారికి తెలుసా? తెలియదు. మేడం గారు దానికోసం అడగలేదు, కరెంటు సమస్య ఉందని అడగలేదు. గుడ్లు భోజనం మాత్రం అడిగారు. చదువు అడిగారు. మరి మేడం గారు ఇంచుమించు ఎన్నిసార్లు వచ్చుంటారు మన హాస్టల్కి?
ఒకసారి
చాలాసార్లు వచ్చారు. మరి చాలాసార్లు వచ్చినప్పుడు ఇలా కరెంటు సమస్య ఉందని మేడం గారు గుర్తించలేదా? కంచె ఎందుకు వేసారని అడగలేదా మేడం గారు? హాస్టల్లోని ముళ్ళు కంచె లేరు కదా మెట్ల మీద, మరి ముళ్ళు కంచె ఎందుకు వేయలేదని అడగలేదా మేడం గారు?
అటు సైడ్ గోడ ఇదవుతుంది.
అవును రైటేరా. మేడం గారు ASW madam గారు వచ్చారు కదా, అప్పుడు ఎలా ముళ్ళ కంచె చేశారండి, మాకు బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పలేదా మీరు? మరి మేడం గారు చూడలేదా ముళ్ళ కంచెని?
చెప్పండి రా, చూసారా లేదా మీరు చెప్పండి.
Yes or no? ఎందుకు వేసారు కంచె అని అడగలేదా?
దేనికి అదే ఎందుకు చేశారు?
ముళ్ళ కంచె ఎందుకు వేసారని అడగలేదు.
ముళ్ళకంచి ఎందుకు వేసారనేది
అది చెప్తున్నాను సార్, అడగలేదు.
రండి.
చెప్పండి రా.
అది బిల్డింగ్ పాడైపోద్దండి, ఎక్కడ జారితే పడిపోద్దని వేసారు.
ఎక్కొద్దనేసారా లేకపోతే ఎక్కమనేసారా?
ఇప్పుడు మనం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం జోగంపేటలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లో ఉన్నాం. ఈ ఎస్సీ హాస్టల్లో మేడ మీదకి వెళ్ళేందుకు మెట్లు అయితే ఉన్నాయి. ఈ మెట్ల మీద వెళ్లకుండా ఉండేందుకు ఇగో ఇలా ముళ్ళ కంచెని ఏర్పాటు చేశారు. ఇవి కూడా చాలా మరి ఏం తుప్ప అంటే ఇది చాలా ప్రమాదకరమైన తుప్ప. ఇది కూడా చాలా చిన్న చిన్న ముళ్ళు అవని ఈ ముళ్ళు కంచి వేశారు. గతంలో మరి ASW గారు చాలాసార్లు హాస్టల్ మీదకి వచ్చారని పిల్లలు చెప్తున్నారు. వచ్చారా? మరి ముళ్ళ కంచి కోసం అడగలేదా మేడం గారు? అది మరి మేడం గారు ఈ ముళ్ళ కంచి కోసం చూసి ఈ ముళ్ళ కంచెలు ఎలాగ హాస్టల్లో ఎలా ఉన్నాయి అని చెప్పి వార్డెన్ గారిని అడగాలి. మరి వార్డెన్ గారి మీద ఈరోజు ఏదో అన్యాయం జరిగిందని వార్డెన్ గారి మీద ఎలాగ చర్య తీసుకుంటారు. కానీ నేను అడుగుతుంది ఏంటంటే, ఇమీడియట్ పర్యవేక్షణ అధికారి ఇన్నిసార్లు వచ్చినప్పుడు ఇలా ముళ్ళ కంచి ఎందుకు వేశారు, దీన్ని అర్జెంటుగా తొలగించాలి, లేదంటే దీన్ని ప్రత్యామ్నాయం చేయించాలి అని మచిలీపట్నం ఆర్డీఓ గారిని, ఏఎస్పీ గారిని కూడా ఈ కేసులో ASW madam గారిని కూడా ఛార్జ్షీట్లో చేర్చాలని జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యుడిగా నేను కోరుతున్నాను. ఇప్పుడు కుర్రాడు ఏ విధంగా మేడకి మీదకి ఎక్కడనే విషయాన్ని కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. అసలు బయట ఉన్నాం. ఇవి చూడండి, మీకు ఇవన్నీ కూడా మరుగుదొడ్లు హాస్టల్ బయట ఉన్నాయి. ఈ మరుగుదొడ్ల దగ్గర నుంచి ఇలా మనం వస్తే ఇక్కడ ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్, ఇదేమో హాస్టల్లోకి ఎంట్రన్స్. ఇది బయట మామిడి చెట్టు ఉంది చూడండి, మామిడి చెట్టు.
అలా జరిగింది. ఈ కుర్రాడు ఏం చేశాడంటే అక్కడ బట్టలు ఉతుక్కున్నాడు మరుగుదొడ్ల దగ్గర. అక్కడి నుంచి ఇలా వచ్చి ఈ మామిడి చెట్టు మీద నుంచి ఇలా ఎక్కి ఈ మామిడి చెట్టు మీద నుంచి కిటికీ దగ్గరికి వచ్చి ఆ పైన ఈ డాబా మీద బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళాడు. అంతేనా జరిగింది? ఇంకా అన్నానా? ఆ మేడ మీదకి ఎలా ఎక్కాడు?
మీరు
ఏదైనా ఈ బయట సైడ్ ఈ కిటికీ ఎక్కితే ఈ కిటికీ మీద నుంచి ఎక్కాలి, లేదనుకుంటే ఈ మామిడి చెట్టు మీద నుంచి ఎక్కాలి. మరి ఆ చూసిన కుర్రలు ఒకళ్ళిద్దరు ఏం చెప్పారంటే మామిడి చెట్టు మీద నుంచి అంటున్నారు, మరికొకళ్ళు ఏంటంటే ఏదైనప్పటికీ ఈ బిల్డింగ్కి ఎర్త్ అవుతుంది. ఎరా అవుతుందా? బిల్డింగ్ పట్టుకుంటే, బిల్డింగ్ని ఎలా పట్టుకుంటే షాక్ కొడుతుందా? ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత దీన్ని పట్టుకోవాలనుకుంటే నాకు కూడా భయం వేస్తుంది. ఈ బిల్డింగ్కి ఎర్త్ అవుతుంది. దీన్ని ఏం చేశారంటే వార్డెన్ గారు తాత్కాలికంగా అవన్నీ సెట్ చేసి ఆ వైర్ని పైకి పెట్టారు. పైకి పెట్టిన తర్వాత మేడ మీదకి ఎవరు వెళ్ళరని ఉద్దేశం, ఎందుకంటే ఆయన అక్కడ కంచేయించాడు, ఇక్కడ బయట ఆయనకి ఎవరు ఎక్కడ ఎక్కే అవకాశం లేదు. కానీ కుర్రాడు బట్టలు ఉతికి ఈ మేడ మీదకి వెళ్ళి ఆరబెట్టే ప్రక్రియలో ఆ మేడ మీద ఇనుప ఆ పైప్ ఒకటి ఉంది, వాటర్ పైప్. ఆ పైపుకి ఈ ఐరన్ మన కరెంట్ పాస్ అవడం వలన ఆ పైపుని పట్టుకోవడం వలన ఈ యాక్సిడెంట్ జరిగిందని మనకు తెలుస్తుంది. అంతేనా? ఇంకేమన్నా ఉందా? మేడ మీదకి ఎక్కడం వల్ల జరిగింది, మేడ మీద కరెంట్ పాస్ అయింది పైప్కి. అయితే మీకు చాలాసార్లు ఈ గోడ కూడా షాక్ కొడుతుంది, అవునా కాదా? ఓకే. అయితే నేను ఏమన్నానంటే వార్డెన్ గారు ఏదో వస్తున్నారు, చేస్తున్నారు, వెళ్తున్నారు, కానీ మన పై అధికారులు ఉంటారు కదా, మరి వాళ్ళు వచ్చినప్పుడు దీన్ని చూసుకోవాలి కదా. చూసి జిల్లా అధికారులకు చెప్పి డబ్బులు ఏదో రప్పించి ఒక 5,000 10,000 లేదంటే సర్పంచ్ గారిని అడిగి ఇరుగు పొరుగు అడిగినా బోల్డు మంది సాయం చేస్తారు. ఓ 10,000 20,000 అవుతుంది, కరెంటుకే ఉంది, చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ చేయించుకోకపోవడం లేకపోతే ఇళ్లల్లో ఎవడైనా ముళ్ళకంచి చెట్టుకుంటాడండి? ఏమంటే మీ ఇంట్లో ముళ్ళకంచి చెప్తే మీరు ఒప్పుకుంటారు? ఏమమ్మా మన ఇళ్లలో ముళ్ళకంచి చెట్టుకుంటామా? ఆడు హాస్టల్లో ముళ్ళకంచి పెట్టుకున్నాడు పరిస్థితి ఎంతకాలం ఉందా ముళ్ళకంచి మనకి?
లేదులేండి, ఇగో వెళ్తున్నారని అంతా కలిపి ఓ 10 రోజులు బట్టి అంత వేసారు కానీ అంత కుర్రోడు తాగేస్తున్నాడని వేసారు.
మరి ఇంత దయనీయమైన పరిస్థితిలో నేను ఏమంటున్నానంటే వార్డెన్ గారు ఇప్పుడు కుర్రోడు చేసిన తప్పైనా ఎవరు చేసిన తప్పైనా వార్డెన్ గారు ఇమీడియట్ ఆఫీసర్ కాబట్టి వార్డెన్ గారి మీద ఏదో చర్య తీసుకుంటారు. మరి ఇమీడియట్ ఆఫీసర్గా ASW గారు ఉన్నారు, శ్యామలా మేడం గారు బాగా చదువుకున్నవాడు. మరి ఆవిడ ఈ విషయాన్ని గమనించి హాస్టల్ విజిట్ చేసినప్పుడు ఉన్నతాధికారులకు చెప్పి ఈ సమస్య పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇదిగో చూడండి, వైరు ఈ విధంగా ఉంది. ఇటువంటి హాస్టల్స్ మనకి నాతవరం మండలంలో కూడా ఇమీడియట్ గా ఉంది. చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఈ రోజు ఇక్కడ మీరు చూడొచ్చు.
ఈ చూడండి, సాధారణంగా ఎక్కడైనా సరే లైట్లు బాత్రూమ్ లోపల ఉంటాయి, బాత్రూమ్ లోపల ఉంటాయి, కానీ ఇక్కడ బయట ఉంది. వైర్ కూడా చూడండి, ఇలా దగ్గర రా తమ్ముడు, ఇక్కడ దగ్గర రా, ఇదిగో వైర్ చూడండి, దగ్గర రా, ఇది చూడు జాయింట్, ఈ జాయింట్ చూశారు కదా, అన్ని కూడా ఓపెన్ గా ఉన్నాయి. విద్యుత్ ఈ చూడండి, ఇవన్నీ మరుగుదొడ్ల దగ్గర పిల్లలు. ఇది మళ్ళీ ఐరన్ డోర్. ఈ ఐరన్ డోర్ కానీ ఈ జాయింట్లకి కానీ టచ్ అయితే ఇప్పుడు ఇక్కడ మీరు చూశారు, ఈ వైర్లు ఇవన్నీ కూడా విడివిడిగా ఉన్నాయి. సరే, జాయింట్లు ఇవన్నీ ఐరన్ డోర్లు, ఇదిగో వేలబడి ఉన్నాయి వైర్లన్నీ చూస్తున్నారు మీరు.
బయట ఎలబడి ఉంది, అది పట్టుకుంటే ఏమో.
ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా ఏ టైంలో జరిగే ప్రమాదం ఉంది.
ఎందుకు ఇంత ఇది చేస్తున్నారు అర్థం అవ్వదు.
మరి ఈ ఇన్స్పెక్షన్ అధికారులు వచ్చినప్పుడు సరే, నిన్న ఎలాగా కుర్రోడు చనిపోయాడని తెలిసింది. జిల్లా ఆఫీసరు అజయ్ బాబు గారు వచ్చారు నర్సీపట్నం. మరి వచ్చినప్పుడు హాస్టల్కి వచ్చి పిల్లలు ఎలా ఉన్నారు, ఏట్రా మీ పరిస్థితి అని ఎవరైనా అడిగారా? జిల్లా అధికారులు ఎవరైనా వచ్చారా? పోనీ ఇలా కుర్రోడు చనిపోయిన తర్వాత మన ASW madam గారు హాస్టల్కి వచ్చారా? రాలేదు. జిల్లా అధికారి వచ్చారు నర్సీపట్నం, ఏదో మాట్లాడారు, వెళ్ళిపోయారు. అది కాదు కదా, పిల్లోడు జరిగింది, నేను మిగతా వాళ్ళకి ఎలా ఉంది. ఇప్పుడు మీరు నన్ను చూసి భయపడిపోయి పారిపోతున్నారు, వాళ్ళు చూసి భయపడిపోయి పారిపోతున్నారు. అలాగ ఉండకూడదు. మనకి సెక్యూరిటీ ఉండాలంటే మనకి ఇమీడియట్ అధికారులు మనకి స్పందించాలని చెప్పి మనం జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా మనం కోరుతున్నాం.
ఈ వెల్డింగ్ మీద ట్యూబ్ ఉంది కదా, టైర్ సైకిల్ టైర్ ఎక్కడ దాని చెత్త మీద ట్యూబ్ మీద ఏమన్నా ఒకటి
మరి అదేవిధంగా మన సర్పంచ్ గారు జువల్ దేవుడు గారు మనతో ఉన్నారు, ఆయనతో కలిపి మనం ఇక్కడికి రావడం జరిగింది.
తర్వాత తీసి
మరి దేవుడి గారు కూడా ఒక మాట, అసలు ఏడు సార్ మీరు ఎప్పుడైనా హాస్టల్కి వచ్చారా, పర్యవేక్షించారా, అడిగారా?
వస్తున్నాం అప్పుడప్పుడు రావడం వెళ్ళడం అంటున్నా. అంటే భోజనం సదుపాయాలు అన్నీ అడుగుతున్నాం. వాళ్ళు అడిగితే ఫుడ్ విషయంలో అయితే ఏం లేదు, బాగానే ఉంది అంటున్నారు. అయితే ఎలక్ట్రికల్ అంటే ఇదివరకు కూడా చెప్పాము. చెప్పిన తర్వాతే మన ఏదో టెంపరీ అనేది చేశారు. అంటే ఫస్ట్ ఏం చేశారంటే మొత్తం బిల్డింగ్లో లోపల చేశారు వైరింగ్ అంతా. అయితే శిథిలమైంది కదా, ఈ శిథిలం అవడం దాని మీద ఇదివరకు చెప్పడం జరిగింది.
ఇప్పుడు పంచాయతీ నుంచి ఒక 10,000 రూపాయలు ఇవ్వచ్చు కదా, మన దళితుల హాస్టలే కదా.
చెప్తే అలాగే సార్ వాళ్ళు చేస్తున్నారు. మరి వాళ్ళు ఏమైనా మనల్ని అడిగితే మనం ఏదో చేద్దామో మానేసాం దానివల్ల.
వీళ్ళు అడగడం లేదే సార్ ఎప్పుడును, వీళ్ళు ఎప్పుడు అడగరు.
అంటే దాని వరకు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు తప్ప ఎప్పుడు మనల్ని ఏం అడగలేదు.
పోనీ ఎలాగైనా సరే నీళ్ళట్టు నాలాంటి చెప్తే మన దగ్గర అధికారులతో మనం ఏదో మాట్లాడి వ్యవహారం చేస్తాం. అలా కూడా మనకు చెప్పరు ఇక్కడ ఈ హాస్టల్లో.
వాళ్ళు మనల్ని ఏం అడగలేదు.
ఈ హాస్టల్లో పిల్లలు కూడా ఎంతమంది ఉన్నారు సంగతి అన్నది మనకు చెప్పరు.
అంటే వాళ్ళు ఉన్నంత వరకు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అంతే.
మనం ఎప్పుడన్నా వచ్చేది నా పిల్లలు ఫుడ్ ఎలా ఉందని చెప్పేసి పోవడమే మనం అంతే. ఫుడ్ ఏదో చూస్తాం అప్పుడప్పుడు, అదైనా మేము రావడం అన్న ఇక్కడ ఊళ్ళో.
అవునవును.
కానీ మేము ఇప్పుడు సాధారణంగా ఇది హాస్టల్ మందే అనుకోండి తప్ప ఫస్ట్ నుంచి మరి హాస్టల్ వచ్చిన కాడి నుంచి ఇదే ఫస్ట్ టైం.
ఎప్పుడూ లేదులేండి, ఎప్పుడు ఇది వరకు ఫస్ట్ నుంచి ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఇది అనుకోకుండా జరిగిపోయింది కదా అంతే.
అలా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు లోచన సుజాత గారు కూడా పిల్లల్ని పరామర్శించడానికి వస్తున్నామని చెప్పి అన్నారు. సర్పంచ్ గారు మన జోవల్ దేవుడు గారు కూడా ఉన్నారు, ఇరుగు పొరుగు అమ్మ అందరూ ఉన్నారు. ఇప్పుడు కుర్రోడు అసలు ఎలా జరిగింది ఇక్కడ హాస్టల్లో ఇన్సిడెంట్ అనేది, ఆ తోటి ఫ్రెండ్ మన చనిపోయిన కుర్రోడు పేరు ఏం పేరు,
సార్ చెప్పండి
దావీదు రాజు తాలూకా ఫ్రెండ్ స్వయంగా చూసిన కుర్రోడు ఉన్నాడు.
చెప్పండి చెప్పండి సార్.
ఇప్పుడు మనోడు చెప్తాడు, రెండు మాటలు విందాం. ఏం జరిగింది చెప్పరా, దగ్గర రా
చెప్పేసాను
అవునవునవును,
సతీష్.
ఏం జరిగింది చెప్పు.
మనోడు చెప్పు నాన్న.
సార్, నేనేమో స్నానాలు చేశాను సార్.
అవునవును
ఉమ్,
బట్టలు తీసుకోవడానికి వెళ్ళాడు సార్.
ఉమ్,
వెళ్ళాను, పడిపోయి ఉండాడు సార్.
ఉమ్,
నేను బట్టలు వేసుకుని చూసి పడిపోయి ఉండాడు సార్.
సార్, ఒక్క నిమిషం చేస్తాను.
ఉమ్.
తర్వాత ఏమో అడిగి లాగుదామనుకుంటే సాకు కొడిసింది సార్.
లాగుదామన్నా సాకు కొట్టింది నీకా?
అవును సార్. ఎస్.
ఆహా. ఆ.
తర్వాత ఏమో అన్నయ్యకి చెప్పాను.
కొంచెం గట్టిగా చెప్పు బాబు.
అన్నయ్య అంటే కమాటి అండి.
అని కలకనా మీదకి ఎలాగెళ్ళాడు?
అంటే నుంచి
సన్సెట్ మీద నుంచి మీదకి ఎక్కేశాడు. మరి మీదకి ఎక్కొద్దని కదా వార్డెన్ గారు కంచేశారు. ఆ? మీదకి ఎందుకు ఎక్కొద్దని కంచేశారు అసలు సారు? మీదకి ఎక్కొద్దన్న కదా వేశారు. మీరు సన్సైడ్ ఎక్కి మీకు ఆరబెట్టుకోవడానికి కింద స్థలం లేదా? ఉంది. ఓకే. అయితే నువ్వు ఎలా ఎక్కువ పైకి?
నేను నాలుగు చెట్టు అయిపోయింది.
చెట్టు మీద నుంచి, చెట్టు మీద నుంచి ఎక్కావు. ఓకే. ఇది దేనికి ఎక్కావు నువ్వు?
నేను బట్టలు తీసుకోవడానికి ఎక్కాను సార్ నేను.
నువ్వు మేడ మీద ఆరబెట్టావు.
Yes sir.
ఆహా, నువ్వు ఆడు మేడ మీద ఆరబెట్టడానికి ఎక్కాడు.
ఈయన ఆరబెట్టడానికి ఆరిన బట్ట
అయితే నీ బట్టలు తెచ్చుకోవడానికి నువ్వు వెళ్ళేసరికి వాడు పడిపోయి ఉన్నాడా? పడిపోయి ఉంటే నువ్వు లాగడానికి ప్రయత్నం చేసావు, నీకు షాక్ కొట్టింది. అప్పుడు ఏం చేసావు?
అన్నయ్యకి చెప్పాను.
ఆ హాస్టల్ నీకు చెప్పావు. ఎవరు
కమాటి కమాటి జే అప్పారావు అండి, జామ అప్పారావు కమాటి అక్కడ ఉన్నారు హాస్పిటల్.
ఉన్నాడా? అప్పారావు ఉన్నాడా అప్పుడు? అప్పారావు అప్పుడు ఏం చేశాడు?
నేను అవి
ఆహా, మెయిన్ ఆపేసి అప్పుడు ఆయన్ని తీశాడు. నువ్వే తరగతి చదువుతున్నావు?
సిక్స్త్.
ఏం పేరు నీ పేరు?
సీస సంతోష్ కుమార్.
ఏ ఊరు?
సరే, సైడ్ ఇచ్చండి రే, సైడ్ ఇచ్చండి.
ఓకే, నువ్వేం ఇబ్బంది పడకు.
అయితే
అంటే విషయం ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ అర్థమైంది ఏంటంటే, జనరల్గా మేడ మీద ఆరబెడితే తొందరగా బట్టలు ఆరుతాయనే ఉద్దేశంతో వీళ్ళు మేడ మీద బట్టలు ఆరబెట్టుకుంటుంటారు.
ఇది నేను
అందులో భాగంగానే కుర్రాడు ముందు ఈ మీకు కనపడుతుంది కదా మామిడి చెట్టు, ఈ మామిడి చెట్టు ఎక్కి మేడ మీదకి ఎక్కాడు. మేడ మీదకి ఎక్కి బట్టలు ఆరబెట్టుకున్నాడు. వీడు బట్టలు తెచ్చుకోవడం కోసం ఎక్కే సమయానికి ఆ కుర్రోడేమో ఆల్రెడీ కరెంట్ షాక్ కొట్టి స్పృహ లేకుండా పడిపోయి ఉన్నాడు.
అసలు
వాడిని తీయడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తే మళ్ళీ వీడికి కూడా షాక్ కొట్టింది. ఈ విషయాన్ని మళ్ళీ వెంటనే కమాటీకి చెప్తే కమాటీ వెంటనే మెయిన్ ఆపి అప్పుడు ఆ కుర్రాన్ని తీసుకెళ్లాల్సిన పరిస్థితి. అంటే మనం అక్కడ ఏదో ఉండి మాట్లాడడం కాదు, ఇక్కడికి వచ్చి చూసి మాట్లాడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఏదేమైనా మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మన సర్పంచ్ గారు ఉన్నారు, ఇప్పుడు ఇంకా చాలామంది వస్తారు. ఈ విద్యుత్ సమస్య అనేది లేకుండా పూర్తి చేసేందుకు జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి త్వరితగతిన చేస్తాం. మీ ఏఎస్డబ్ల్యూ గారు పట్టించుకోకపోయినా, మీ డిఎస్డబ్ల్యూ గారు పట్టించుకోకపోయినా, మనం ఏదో ఇక్కడ నాయకులతో మాట్లాడైనా, ఎమ్మెల్యే గారితో మాట్లాడైనా ఈ కరెంటు సమస్య పరిష్కరించేందుకు మనం చేద్దాం.
హలో చెప్పండి.
మీరేం ఇబ్బంది పడొద్దు, భయపడొద్దు నాన్న.
సార్ ఒక విషయం సార్, నిన్న అయితే ఆ కుర్రోడు పడిపోయి ఉన్నాడు.
ఆ, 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 ఆ,
ఈ కుర్రోడు ఫోన్ చేసాడు, నేను ఉన్నాను పాపలేను. అయితే కుర్రోడు ఏమో అప్పారావుతో మాట్లాడితే వెంటనే మీనాక్షి పైకి వెళ్ళేది.
ఆ, ఆ,
ఇలాగే దించుతున్నారు.
ఆ, ఆ,
వెంటనే నేను ఇంటి దగ్గర నుంచి వచ్చాను. వచ్చి ఆ కుర్రోడిని అప్పారావు నేను కలిపి ఏరియా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ అందుబాటులో ఏమీ లేవు, మీరు అర్జెంటుగా ఏ వెహికల్ దొరికితే ఆ వెహికల్ తీసుకుని నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళిపోన్నాను.
ఆ, ఆ, ఆ.
ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళాము.
ఉమ్,
తీసుకెళ్ళి ముందే ఇలా జరిగిందని వార్డెన్ గారు చెప్పామండి.
ఉమ్,
వార్డెన్ గారు కూడా వెంటనే ఆటోమేటిక్గా వచ్చి చూశారు.
ఉమ్.
వెంటనే డాక్టర్ గారితో మాట్లాడారండి.
ఎన్ని గంటలు జరిగింది ఇది?
నిన్న 1:30 తరువాత అండి, ఎండ అయిపోయింది.
1 గంటన్నర. ఓకే.
అప్పటి వరకు ఉన్నారు సారు.
ఉమ్, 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 ఉమ్.
భోజనానికి వెళ్ళారండి, భోజనం పెట్టాను. అదే.
సార్ చెప్పండి సార్.
అదే నేను చెప్తుంది ఏంటంటే ఏదో
ఇక్కడ జరిగిన విద్యుత్ ఆఘాతం వల్ల చనిపోయిన వ్యక్తి కోసం మాట్లాడడం కోసం ఇక్కడ వచ్చాము. అయితే విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న ప్రజెంట్ ప్రాబ్లం కోసం మేము ఆల్రెడీ మేము దళిత నాయకులు అక్కడ మనం పోరాటం చేస్తాము. దాని ఇక్కడ హాస్టల్ సంబంధించి అమౌంట్ కోసం మేము దానికి అందరితో చెప్పి మీకు త్వరతగతిన ఇది కంప్లీట్ అయ్యేలాగా మేము దీనికి సంబంధించి మేము క్లియర్ చేస్తాము. మీరు ఎటువంటి ఇబ్బంది పడొద్దు, బాధపడొద్దు, భయం పడొద్దు, మీరు ధైర్యంగా ఉండండి. ఈ ప్రాబ్లం త్వరలోనే క్లియర్ అయ్యేలాగా మేము అందరం కూడా దగ్గర ఉండి చూసుకుంటాం చెప్పి మేము మాటిస్తున్నాం అమ్మా.
ఓకే. చూడండి, ఈ దోమతెరలు కానీ వాతావరణం కానీ అంతా కూడా అలా చిన్నప్పుడు మనం చూసేవాళ్ళం కదండి. అలా అంతా మొత్తం దరిద్రం అంతా ఇక్కడే ఉన్నట్టు కనపడుతుంది. కాబట్టి మార్పు చేర్పు కావాలని మనం కోరుకుందాం. ఒక మాట మేడం గారు మాట్లాడిస్తే ఆవిడ మేము స్కూల్కి వెళ్ళిపోతాం. దగ్గర.
మీ అందరికీ నా ఆశీస్సులు. మరి నిన్న జరిగిన విషయం చాలా బాధాకరమైన విషయం. మీతోటి విద్యార్థి మరి కరెంట్ షాక్ గురయ్యి చనిపోవడం జరిగింది. మరి అక్కడ ప్రమాదం జరుగుతుందని తెలిసి అక్కడ అలాగా వేసినప్పుడు కూడా మరి మీరు కూడా వార్డెన్కి కానీ ఇక్కడ ఉన్న సార్స్ కానీ తెలియకుండా మరి కొమ్మలెక్కి మరి పైకి వెళ్ళడం జరిగిందని తెలిసింది. ఏదేమైనా మరి పోలీసు వారు ఎంక్వైరీ చేస్తున్నారు కనుక వారు ఏ విధంగా వాళ్ళ రిపోర్ట్ వస్తుంది దాన్ని బట్టి ప్రభుత్వం ఎలాగో తగు చర్యలు తీసుకుంటది. ఈ విషయం కూడా మరి హాస్టల్ అది పరిశీలించడం జరిగింది. కరెంటు కానీ లేకపోతే బిల్డింగ్స్ కానీ కారుతున్నాయన్నీ మా పెద్దల దృష్టికి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షురాలుగా నేను కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెడతాను. మరి ఎమ్మెల్యే గారు సెషన్స్ వల్ల విజయవాడలో ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి దీని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగాను, అదే విధంగా మరి కొడుకుని పోగొట్టుకున్న కుటుంబానికి ఆదరణ కలిగే విధంగా ఏ విధంగా మరి మా ఎమ్మెల్యే గారు వచ్చాక కార్యాచరణ ఉంటది, ఆ విధంగా మరి తగు చర్యలు తీసుకుని వాళ్ళకి సహాయం అందే విధంగా మేము ప్రయత్నిస్తాము. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి మీరందరూ కూడా మరి జాగ్రత్తగా ఉండండి. మరి ఇప్పుడు జరిగిన ప్రమాదం మీకు అందరూ తెలిసింది కదా, మరొకసారి ఏ విద్యార్థి కూడా మరి ఆ చెట్టు కొమ్మలు ఎక్కి మేడెక్కడం కానీ ఈ కరెంట్ ప్రాబ్లం అయ్యి ఉన్నాయి. పైగా ఇది కొంచెం శిథిలావస్థలో ఉంది కనుక పడిపోవడం కూడా జరుగుతుంది. అందువల్ల మీరు ప్రమాదకరంగా ఉన్న ప్లేసులకి వెళ్ళొద్దు, దయచేసి జాగ్రత్తగా చదువుకోండి. మన గవర్నమెంట్ తరఫున కూడా మరి నాడు నేడు సెలెక్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అది కూడా మనం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్దాము. మీరు మంచిగా చదువుకొని మంచి పేరు తెచ్చుకొని ఉండాలని మనం చేస్తూ మరొకసారి ఈ ప్రమాదాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని వార్డెన్ గారికి కూడా ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా మరి నేను విద్యార్థులను తగు చర్యలు తీసుకొని జాగ్రత్తగా చూడాలని మనవి చేస్తూ నమస్కారం.
నేను మళ్ళీ కోరుతున్నాను, ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఉన్నారు. ఇక్కడ ఏ పరిస్థితులు బాగాలేవు హాస్టల్లోని. నేను మీకు తోడుగా ఉంటాను, అండగా ఉంటాను, మీరు భయపడాల్సిన పని లేదు. ఏ చిన్న తేడా వచ్చినా సరే నేను మీ దగ్గరికి వస్తాను. అందరం కలిసి వెళ్ళి సర్పంచ్ గారి ఇంటి దగ్గర కానీ, లేదా పంచాయతీ కార్యాలయం దగ్గర, లేదా మెయిన్ రోడ్డు మీద ఆడెవరో ధర్నా చేయడం కానీ మనమే కూర్చుందాం. నేనే మీతో వస్తాను. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి ప్రమాదాలకి వెళ్ళొద్దు, మేడ మీదకి ఎక్కొద్దు. ఇక్కడ తాళ్ళు కట్టిందాం ఇమీడియట్ గా. ఏమండి, హాస్టల్ స్టాఫ్ ఏం చేయాలంటే ఆ చెట్టు దగ్గర నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి నాలుగు పక్కల కూడా తాళ్ళు కట్టిందాం, బట్టలు ఆరబెట్టుకోవడానికి. కిందన ఆరబెట్టుకోండి, పైకి ఎక్కడికి ఎక్కొద్దు. ఓకేనమ్మా? మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ కుర్రోడికి మరి మాట్లాడడానికి అక్కడ ఉన్నారు ఆర్డీఓ గారు, డిఎస్డబ్ల్యూ గారు ఉన్నారు. కానీ మేడం ASWO గారు నిర్లక్ష్యం చాలా క్లియర్గా ఉంది. మరి ఆవిడ ఎన్నిసార్లు విజిట్కి వచ్చినప్పుడు చూసి జిల్లాధికారులు చెప్పాలి. రెండోది, రాత్రి జిల్లాధికారులు అందరూ అక్కడికి వచ్చారు. మరి హాస్టల్కి వచ్చి పిల్లలకి ఎలా ఉంది, ఇక్కడ హాస్టల్ పరిస్థితి ఏంటి అనేది ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ ఇన్సిడెంట్ జరిగి నిన్న మధ్యాహ్నం జరిగిన ఇన్సిడెంట్ ఈ రోజుకి వచ్చి ఇక్కడికి వచ్చి వార్డెనే వచ్చారు తప్ప కానీ ఏఎస్డబ్ల్యూ కానీ డిఎస్డబ్ల్యూ కానీ జిల్లాధికారులు కానీ ఎవరో వీళ్ళ దగ్గర రాలేదు. మేము కూడా అది ఆలోచించే కొద్దిగా ముందుగా వచ్చి వీళ్ళతో మాట్లాడతాం, ఎన్ని గంటల టైంలో వీళ్ళతో వచ్చి మాట్లాడతాం అని చెప్పి రావడం జరిగింది. సర్పంచ్ గారితో కూడా మాట్లాడాము. అలాగే సార్ వీళ్ళతో మాట్లాడిన ఒక 20,000 30,000 అయినా ఈ కరెంట్కి ఏదో చేసి చేసి పంచాయతీ నుంచి ఇచ్చింది కదా.
అవునండి, అవును.
మరి ఇలాంటి లెక్కల సత్యనారాయణ గారికి చెప్తూ కొన్ని ఏదో సాయం చేసి ఎవరో పెద్ద మనిషితో చెప్పి చేసింది. మరి ఆడిది ఏమీ చేయకుండా వచ్చామా, చూసామా, వెళ్ళామా, రాసామా అనుకోదు కాదు కదా. మన పిల్లలంటే మన పిల్లలా చూసుకోవాలి. ఓకేనా? మీకు అండగా ఈ దళిత సేవ పరిరక్షణ మన నాయకులు సతీష్ గారు వచ్చారు, యాదగిరి దాస్ గారు వచ్చారు, వాళ్ళు ఉంటారు. విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా మేము రేబాక్ మధుబాబు కూడా మీతో ఉంటాం. ఓకేనా? Thank you, God bless you. మీరు అందరూ జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళండి. Thank you. ఇలా ఉంది ఏంటంటే మళ్ళీ కబుర్లు మాత్రం కొట్టేస్తాను.
చేస్తారు అంకుల్.
అమ్మా ఏ ఊరు తల్లి?
నమస్తే అండి.
నమసింగి. అది ఒరే నువ్వు ఎందుకు ఎడుతున్నారా? ఫోన్ చేసారా మీకు?
నేను చేయలేదంటే గ్రూప్లో చూసి మెసేజ్
రే నువ్వు భయపడకరా, ఏమన్నా ఒకవేళ ఇబ్బంది అయితే మీకు ఒక వస్తానికి తీసుకెళ్ళండి ఇంటికి 2 రోజులు.
ఏం భయం లేదు, ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా.
నీకు అర్థమైందా? నీ ఆడకరా, ఏమవదు, అర్థమైందా?
చూశాడు కదా నేను డీపీలాడు కదా
అదే ఈ లైవ్ లో చూశాను కాబట్టి
భయం ఉంటుంది కదండి.
లంబసింగి నుంచి వచ్చారు మీరు.
ఈ చర్చ నుంచి
ఏది మీకు ఎవరు కబురు చెప్పలేదు, మామూలుగా వార్తల్లో చూసుకొని గ్రూపుల్లో చూసుకొని వచ్చారు.
లేదు చెప్పలేదు. పక్కన ఉన్నాడు అతను,
ఏమవుతున్నా అన్న, మీరు కంగారు పడకు.
పక్కనే ఉన్నాడు ఆయుడు.
ఈడే ఆ కుర్రని తీయడానికి ప్రయత్నం చేశాడు ముందు.
ఏం కాదు, భయపడకు.
ఫస్ట్ ఆరబెట్టున్నాయి బట్టలు, ఇది తెచ్చుకోవడానికి వెళ్ళాడు.
ఇంకేం చేయదులే, ఇంకా వార్డెన్ గారు అవన్నీ బాగా చేయిస్తారులే.
ఈలోగా ఆయన పడిపోయి ఉన్నాడు అన్నమాట.
ఇన్సిడెంట్ కాదండి,
ఈ తీసినట్టు
లేదా నీకేమవుతురా, నీకు అర్థమవుతుందా?
అవునా, నీకేమవుతుందమ్మా?
మేము ఉన్నాం కదా నాన్న, మేము ఆడుకో.
అరే బాబు నువ్వు తీసుకో బట్టలు.
ఒకళ్ళు వస్తానంటే మీరు తన లెటర్ రాసేసి తీసుకెళ్ళండి.
తీసుకెళ్ళి 2 రోజులు ఉంచండి.
బెంగ ఉంటుంది కదా మన భయం.
ఏమన్నా కావాలితే వాళ్ళు అందరూ మాట్లాడతారులే.
ఏం పేరు నీ పేరు? ఇంటి పేరు? సరేనా? మేము.